Hi, welcome back to my channel. ఈరోజు కథ సరిజోడి 48వ భాగాన్ని వినేద్దాం. టైం 11 అవుతున్న అదర్ ఇంటికి రాకపోయేసరికి ఆద్యాకి భయం వేసింది. ఫోన్ మీద ఫోన్, మెసేజ్ మీద మెసేజ్ చేస్తూనే ఉంది ఏడుస్తూ. బెడ్ మీద అలానే కూర్చుంది. అలా ఒక అరగంట తర్వాత అదర్ రూమ్ డోర్ ఓపెన్ అవ్వడంతో అటాచ్డ్ రూమ్ ఓపెన్ చేసి ఎదురుగా ఉన్న అదర్ని చూసి ఏడుస్తూ హగ్ చేసుకుంది. ఎక్కడికి వెళ్ళావు, ఏమైపోయావు, పొద్దుటి నుంచి కనీసం ఫోన్ కూడా లిఫ్ట్ చేయలేదు అని ప్రశ్నల మీద ప్రశ్నలు వేసింది. అదరు ఏమీ మాట్లాడలేదు. ఆద్య ఏడుస్తూ, బావా మాట్లాడు, ఏమైంది అంది. అదరు రెండు కనుబొమ్మలు పైకి లేపి, ఏంటి నా రూమ్కొచ్చావు, పొద్దున ఏవేవో డైలాగ్స్ చెప్పావు కదే, నేను లేకుండా ఒక్క క్షణం కూడా ఉండలేవా? నీకు ఇప్పుడు వెటకారంగా ఉందా? నీకోసం ఇక్కడ నేను అల్లాడిపోతుంటే. ఎందుకు అల్లాడిపోవడం? హో, పొద్దుటి నుంచి తుంటరి పనులు చేయలేదనా? కోపంగా అదరు భుజంపై కొట్టి, బావా ఎందుకు నాకు చెప్పలేదు మా నాన్న నాకు దూరంగా ఉండమన్నాడని? చెప్తే ఏం చెప్తావే? ఫైట్ చేస్తాను, లేదంటే లేదంటే నేను చచ్చిపోతాను. ఆద్య మూతి మీద ఒక్కటి వేసి, యాషాలేయక దా వచ్చి వాటేసుకో, దాయే బాబు మనస్ఫూర్తిగా హగ్ చేసుకుని ఎన్ని రోజులైందే అంటాడు. ఆద్య నవ్వుతూ అదర్ని హగ్ చేసుకుని, నాకు నమ్మకం ఉంది, ఎన్ని అడ్డంకులు వచ్చినా మనల్ని ఎవరూ విడదీయలేరు. బుజ్జి. ఏంటి బావా? ఒక్కసారి వదులు. ఏమైంది? ఏం లేదు అని డోర్ లాక్ వేసి, నువ్వు నీ రూమ్కి వెళ్ళు అన్నాడు. ఎందుకు బావా? చెప్పింది చేయవే అని అదరు కోపంగా చూశాడు. ఆద్య డౌట్గా అదరు షర్ట్ అబ్జర్వ్ చేసింది. ఆద్య చూపు తట్టుకోలేక నేరుగా వాష్రూమ్కి వెళ్తూ ఉంటే వెంటనే అతని చేతిని పట్టుకుని, ఆగు బావా. ఏయ్ నాకు చిరాగ్గా ఉంది, వదలవే, స్నానం చేస్తాను. చేద్దు గాని ముందు షర్టు విప్పు. ఏ వీపు రుద్దుతావా? హా అవును, సబ్బు కూడా పెడతాను అని అదరు షర్ట్ బటన్స్ విప్పుతూ ఉంటే, ఒసై వదలవే, నువ్వు వెళ్ళు ముందు. ఆపు అని అదరు షర్ట్ విప్పి బాడీ మొత్తం చూసింది. ఏంటి బాగా నచ్చిందా నా బాడీ? కోపంగా అదరుని వెనక్కి నెట్టి అతని వీపు చూసింది. దెబ్బలు ఉండడం చూసి, బావా ఏమైంది అని ఏడుస్తూ అదరు వీపు మీద చేయి వేసింది. దెబ్బ తగిలిన చోట తాకింది. ఏమో అదరుకి మంట పుట్టడంతో హా నొప్పిగా ఉందే అని అరిచాడు. ఈ దెబ్బలేంటి బావా, అసలు నువ్వు ఇప్పటి వరకు ఎక్కడికి వెళ్ళావు అని అరిచింది. ఏయ్ నోరెత్తికే బాబు, ఇప్పటికే మీ బాబు మన ఇద్దరిని క్లోజ్గా చూసి పెంట పెంట చేస్తున్నాడు, నువ్వు ఇంకా గట్టిగా అరిచి అందరికీ తెలిసేలా చేయకు. కోపంగా అదరు బనియని పట్టుకుని, నీకేమన్నా పిచ్చా, ఇన్ని దెబ్బలు ఎలా తగిలాయి? ఆద్యాని మరింతగా దగ్గరకు లాక్కుని, నీ మొగుడు ఈరోజు ఫైట్ చేశాడే, అందుకే ఈ దెబ్బలు. యాక్చువల్గా అయితే చంపేద్దాం అనుకున్నా కానీ చంపడం కరెక్ట్ కాదని జస్ట్ బెడ్కి మాత్రమే అంకితం అయ్యేలా కొట్టాను, అందుకే మనకి ఈ దెబ్బలు తగిలాయి. ఫైట్ చేశాను అంటున్నావు, ఇంతకీ ఎవరు నీ మీద అటాక్ చేయించింది? ఇప్పుడు నాకు వీపు రుద్దుతావా లేదంటే ఇలానే క్వశ్చన్స్ వేస్తావా?
అరే పిల్లాడికి దెబ్బలు తగిలాయే, దెబ్బలకి మందు రాసి అన్నం తినిపించాలన్న జ్ఞానం లేదు నీకు. రాగానే ప్రశ్నల వర్షం కురిపిస్తున్నావు. అసలు నువ్వు నా భార్యవేనా? నువ్వు యాక్టింగ్ చేయకు బావా, నాకు కోపం వస్తుంది. మర్యాదగా చెప్పు, ఎవరు ఇలాంటి పని చేస్తుంది? కనిపెట్టు, నీకు ఈ మధ్యన బుర్ర పనిచేస్తుంది కదా, కనిపెట్టు అని వాష్రూమ్కి వెళ్ళాడు. అతని వెనకే తోకలా వెళ్ళిపోయింది మన క్యూట్ ఇడియట్ ఆద్య. హేయ్ వెళ్ళవే బాబు, నాకు అసలే సిగ్గెక్కువ. ఇదంతా చేసింది దేవానా? కమాన్ ఈడియట్, నీ బుర్ర చాలా షార్ప్గా పనిచేస్తుంది అని తన భార్యని మెచ్చుకున్నాడు. ఆద్య కోపంగా అదరు దగ్గరకొచ్చి, ఏంటి నీకు వెటకారంగా ఉందా? వాడు ఇలాంటి పనులు చేస్తుంటే నువ్వెందుకు కామ్గా ఉన్నావు? వెళ్ళి మామయ్యకి చెప్పడం మానేసి. ఎందుకు ఇప్పుడు బీపీ తెచ్చుకుంటున్నావు? వాడికి ఎలా బుద్ధి చెప్పాలో నాకు తెలుసు, నువ్వు మరీ ఎక్కువ చేయకు, దా నాకు చిరాగ్గా ఉంది అని అక్కడే ఉన్న స్టూల్ మీద కూర్చున్నాడు. ఇంత జరుగుతున్నా ఏంటి బావా వాడి బండారం మావయ్య ముందు బయట పెట్టడం మానేసి డైలాగ్ చెప్తున్నావు? ఒకసారి ఇలా రా. ఏంటి బాధగా ఉంటే నీకు రొమాన్స్ కావాల్సి వచ్చిందా అని ఏడుస్తుంది. బాబ్బా ఏడ్ చేయకే పిల్ల అని ఆద్య చేతిని పట్టుకుని తన ఒడిలో కూర్చోబెట్టుకుని, అసలు నువ్వెందుకే ఏడుస్తున్నావు? నీకేమన్నా అయితే నేనేమైపోవాలి? ఎవరి కోసం బ్రతకాలి? మన ఇంట్లో ఉంటూ మన తిండి తింటూ మనకే వెన్నుపోటు పొడుస్తుంటే వాణ్ణి ఏం చెయ్యాలి? సరే ఇప్పుడు వెళ్ళి వాణ్ణి చంపేనా? కాదు, నేనే వాడి గురించి మామయ్యకి చెప్తాను అని పైకి లేస్తుంటే, కుదురుగా కూర్చో, లేదంటే టబ్బులో పడేస్తాను, దెబ్బకి నోరు మూసుకుని ఉంటావు. చెప్పేది పూర్తిగా వినవేంటే నువ్వు? ఏం చెప్తావు చెప్పు కోపంగా చూస్తుంది. నువ్వు అలా హార్ట్గా చూడకే, లోపల వైబ్రేషన్ స్టార్ట్ అయిపోతున్నాయి. అదరు మాటలకి కొట్టడానికి చెయ్యెత్తి అంతలోనే, ఛ నువ్వు మారు, ఏంటి ఆ మాటలు, నోరు అసలు కుదురుగా ఉండదా నీకు? ప్రేమగా నవ్వి ఆద్య కురుల్ని చెవి వెనక పెడుతూ, నాన్న చెప్పినా నమ్మడే, నీకు తెలీదు వాళ్ళ రిలేషన్ నా చిన్నప్పటి నుంచి, నీకు తెలీదు మీ మామయ్య స్నేహానికి చాలా విలువ ఇస్తాడు. నేను ఇప్పుడు వెళ్ళి నాన్న ఇదంతా చేయించింది దేవానే అని చెప్పినా అస్సలు నమ్మడే. దేవా కోసం చిన్న మాట కూడా తప్పుగా మాట్లాడినా అస్సలు ఊరుకోడు. పైగా చెప్పిన ఆ దేవా ఏమన్నా పతిత, వాడు రూపాయికి నటించమంటే 100 రూపాయలకి నటించే రకం. ఏదో మాయ మాటలు చెప్పి ఎమోషనల్గా దెబ్బ కొడతాడు. నాన్న ఇంకా పంతానికి పోతాడు. అందుకని వాడు ఎన్ని చేసినా నోరు మూసుకొని ఉండాలా? నీ మొగుడు నోరేమన్నా మూసుకుని ఉండే రకమా? కాదు, నువ్వెలాంటి వాడివో నాకు తెలుసు, కానీ దేవా చేస్తుందైతే కరెక్ట్ కాదు బావా. ఎంత తొందరగా ఈ విషయం మామయ్యకి చెప్తే అంత మంచిది. వాడి బండారం ఎలా బయట పెట్టాలో నాకు తెలుసు, కానీ ముందు నాకు స్నానం చేపించవే బాబు, ఒళ్ళంతా చెమట పట్టేసి చిరాగ్గా ఉంది అని ఆద్య మాత్రం బాధగానే ఉంది. ఏమైంది అలా ఉన్నావు? మనం అనుకున్నవన్నీ జరగకుండా తారుమారు అయితే నాకు భయంగా ఉంది బావా, ఆ దేవా ఏమన్నా చేస్తాడేమోని.
ఓసి నా సంతూర్ సోపు బేబీ, వాడు ఏమీ చేయలే, మీ బావున్నాడుగా అని ఆద్య భుజంపై తలవాల్చి, ఆకలి దంచేస్తుందే, నువ్వు ముందు భోజనం తెచ్చే, రూమ్కి తినేద్దాం. ఆద్య వెంటనే పైకి లేచి షవర్ ఆన్ చేసి అదరు చేతిని పట్టుకుని షవర్ కింద నిలబెట్టి షాంపూ తీసుకుని అతని జుట్టు రుద్దుతూ ఉంది. ఏంటే అప్పుడే భారీ పనులు చేసేస్తున్నావు? కాస్త తల కిందికి వంచు, అంత పొడుగ్గా ఉంటే ఎలా నాకు అందేది? అదరు కావాలని తలని పైకెత్తి ఆద్యాన్ని టీజ్ చేయడం మొదలుపెట్టాడు. ఆద్య రెండు కాలు పైకెత్తి రుద్దుతూ, బావా నువ్వు ఇలా ఎగస్ట్రాలు చేస్తే నేను వేరే వాడిని పెళ్లి చేసుకుంటా. అదరు కోపంగా చూసి, ఏంటి నోరులేస్తుంది, చేసుకుంటావా? చేసుకో అయితే, నేను లాస్యాన్ని చేసుకుంటా. ఎంతైనా నీకు కాబోయే భార్య కదా, పైగా చీరలో చాలా హాట్గా ఉంటుంది, చేసుకో బావా, మీ ఇద్దరి జంట సూపర్గా ఉంటుంది. నువ్వు ఇంతగా చెప్పావు కదా చేసుకుంటానులే, ఎందుకు చేసుకోను? అయితే నువ్వు అర్జెంటుగా బయటికి వెళ్ళి తనని పిలువు, నాకు స్నానం చేపిస్తుంది. ఆద్య కోపంగా అదరు బుగ్గని గట్టిగా కొరికేసింది. వెంటనే అదరు ఆద్యాని మీదకు లాక్కుని, సారీ బేబీ, నీ క్యూట్ లిప్స్ని డిస్టర్బ్ చేయక తప్పడం లేదు, ప్రేమగా ఆమె పెదవుల్ని బంధించాడు. ఇంటికొచ్చిన దగ్గర నుంచి భరత్ ఎందుకు సైలెంట్గా ఉన్నాడో భానుకి ఎంతకీ అర్థం కాలేదు. కదిలిస్తే ఎలా రియాక్ట్ అవుతాడని భయంగా ఉంది భానుకి. భరత్ మాత్రం అలానే మొక్కల వైపే చూస్తూ తన బావ మాటలు గుర్తు తెచ్చుకున్నాడు. మా నాన్న చేసిన తప్పే ఇప్పుడు నువ్వు చేస్తున్నావు. మీ నాన్నకి మా ఫ్యామిలీ అంటే ఇష్టం లేదని మీ అక్కని నన్ను విడదీస్తున్నావు. ఇందులో పెద్ద తేడా ఏముంది? వాళ్ళు చేసిన తప్పే నువ్వు చేస్తున్నావు. అత్త రోజు ఏడుస్తూ బాధపడుతుందంటే తన కుటుంబం కోసం అంతగా అత్తయ్య బాధపడకూడదంటే తనకి నువ్వు కుటుంబాన్నివ్వు అని ఆర్కే మాటలు గుర్తొచ్చేసరికి భరత్ చాలాసేపు ఆలోచనలో పడ్డాడు. భాను భయంగా తమ్ముడు భుజంపై చెయ్యి వేసింది. నీకు దండం పెడతానే, రా ప్లీజ్ రా, బావ మీద కోపం తెచ్చుకోకు, ఆయన చాలా మంచివారు అంటుంది. భరత్ కోపంగా పైకి లేచి, దేవాంశ్తో అసలు నువ్వు పెళ్ళికి ఎందుకు ఒప్పుకున్నావు? భాను భయంగా చూసింది. ఎందుకక్కా భయపడుతున్నావు? వాడు ఎంత వెదవో ఎంత మూర్ఖుడో తెలిసే నువ్వు ఈ పెళ్ళికి ఒప్పుకున్నావా? బావ మీద నమ్మకంతో ఒప్పుకున్నాను. బావ ఎవరో ఏంటో అన్నీ తెలిసే తనని ప్రేమించావా? లేదు. మరి అసలు నేను ఎందుకు ఇల్లు విడిచి వెళ్ళిపోయానో తెలుసా? నాకు పిల్లలు పుట్టే అవకాశం లేదని, అందుకే ఎవరికీ చెప్పకుండా అందరికీ దూరంగా వెళ్ళిపోయాను. అప్పుడే బావ నాకు హెల్ప్ చేశాడు, నా జీవితాన్ని కూడా కాపాడాడు. నాకు పిల్లలు పుట్టరని తెలిసి కూడా జీవితాంతం తోడుగా ఉంటానని నాకు మాటిచ్చాడు. తెలియకుండానే ప్రేమించేశాను. తనలో నాకు నచ్చేదే అర్థం చేసుకునే మనసు, అదే నన్ను మాయ చేసింది. అత్తయ్యకి ట్రీట్మెంట్ చేయడానికి వెళ్ళినప్పుడు అనుకోకుండా అక్కడ అమ్మ మామయ్య ఫోటో ఇంకా చిన్న అత్తయ్య ఫోటో కలిసి ఉండడం చూడగానే నాకు అర్థమైంది అమ్మ మహాదేవ్ మామయ్య చెల్లని. కానీ మహాదేవ్ మామయ్యకి నేను నచ్చలేదు. ఆర్కే బావకి దూరంగా ఉండమన్నారు. మనసు చంపుకొని ఆయనకి దూరంగా ఉన్నానే కానీ నేను ఎంత దూరం వెళ్ళినా ఊపిరాడనంత దగ్గరగా వచ్చేసేవారు. కానీ ఎలా అయినా ఆయనకి దూరంగా వచ్చేయాలని అనుకున్నాను. అప్పుడే దేవాంశ్ వచ్చి నన్ను బెదిరించి మన ఇంటికి తీసుకుని వచ్చాడు. ఆయన నేను కలిసి ఉండడం ఎవ్వరికీ నచ్చదురా, ఎక్కువ బాధ తప్ప సంతోషం ఉండదు.
ఆయన మీద నమ్మకంతోనే ఆ దేవాంశ్తో పెళ్లి కొప్పుకున్నాను. నాకు నమ్మకం ఉంది ఆయన నాకు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటారని. ఒక్కటి భరత్, ఆర్కే లేనిదే నేను బ్రతకలేను. నాన్న అసలు ఒప్పుకోరక్క. ఆయన మహాదేవ్ మావయ్య కోసం మాట్లాడినప్పుడు కోపం చూడగానే అనిపించింది ఎప్పటికీ మావయ్యని క్షమించరని. భాను ఏడుస్తూ అలానే భరత్ వైపు చూసింది. తన అక్క కంట్లో కన్నీరు చూసేసరికి భరత్ కరిగిపోయాడు. బావ చెప్పింది నిజమే అక్క, అమ్మకున్న బాధని పోగొడితేనే అప్పుడు నాన్న సంతోషంగా ఉంటారు కదా. భాను ఏం అర్థం కాక చూసింది. బావ చెప్పింది నిజమే అక్క, నేనే కోపంలో ఏదేదో మాట్లాడేశాను. ఆ దేవాంశ్ తిక్క అనచాలంటే బావే కరెక్ట్. బావకి నేను తోడుగా ఉంటానక్క, దగ్గరుండి మీ పెళ్లి జరిపిస్తాను. ఆనందంగా తమ్ముని హత్తుకుంది. అప్పుడే లోపలికొచ్చారు ఆమని అశోక్. నాన్న భోజనం చేశారా? ఇంకా లేదురా, మీకోసమే ఎదురు చూస్తున్నాను. పదండి నాన్న భోజనం చేద్దాం. అది కాదురా, నీకు ఒక విషయం చెప్పాలి. అక్క పెళ్లి కోసమే కదా నాన్న? ఆమని అశోక్ షాక్గా చూశారు. మీ అక్క పెళ్లి చేసుకునేది ఈ ఊరి పెద్దయిన దేవాంశ్తో, దానికి ఎందుకు నాన్న అంత కంగారు? భరత్, అవునమ్మా, అక్క ఇష్టంతోనే పెళ్లి జరుగుతుంది కాబట్టి ఇంకెందుకు టెన్షన్, పదండి భోజనం చేద్దాం, అసలే పెళ్లికి ఎంతో టైం లేదు. భరత్ మాటకి అశోక్ ఆమెని ఇద్దరు ఆశ్చర్యంగానే చూశారు. రండి నాన్న భోజనం చేద్దాం అని ఆమెని అశోక్ చేతిని పట్టుకుని బయటికి నడిచాడు. భాను ఆనందానికి అవధుల్లేవు. తన తమ్ముడు తనకి తోడుగా ఉంటాడని అసలు ఊహించలేకపోయింది. ఆనందం పట్టలేక వెంటనే ఆర్కేకి కాల్ చేసింది. భరత్ తనతో కోపంగా మాట్లాడిన దగ్గర నుంచి బయట ల్యాండ్లో కూర్చుని ఎప్పట్లానే చందమామని చూస్తూ ఆలోచిస్తున్నాడు ఆర్కే. స్క్రీన్ మీద ముద్దుగా ఉన్న భాను పిక్ చూసి ఫోన్ లిఫ్ట్ చేశాడు. హలో. ఆర్కే గొంతు వినగానే ముద్దులు దాడి చేసింది భాను. రౌడీ బావా, నేను చాలా సంతోషంగా ఉన్నాను. ఎంత అంటే మాటల్లో చెప్పలేను. ఏదేమైనా నువ్వు నిజంగానే రాసుకెళ్ళవి బావా. ఆర్కే ఆశ్చర్యంగా ఫోన్ వైపే చూశాడు. అసలు ఏమైంది నీకు? నాకు ఏమీ అవ్వలేదు, నేను బాగానే ఉన్నాను బావా. నిన్ను అర్జెంటుగా కిస్ చేయాలనుంది, ఇంకా నీతో బోల్డ్ మాట్లాడాలి. షటాప్ అని ముద్దుగా కసిరాడు ఆర్కే. నేను ఎంత హ్యాపీగా ఉన్నాను, నువ్వేంటి అలా కోపంగా కసురుతున్నావు? మ్యాటర్ ఏంటో చెప్పకుండా కుక్కపిల్లల మీద పడిపోతుంటే ఏం చేయనే? నేను నీ మీద పడ్డానా? అనవసరంగా నీకు ఫోన్ చేశాను చూడు, నన్ను నేను వద్దులే అంటూ ఫోన్ వెంటనే కట్ చేసింది. ఈ తిక్క డాక్టర్కి ఏదో అయింది అనుకున్నాడు. వెంటనే భానుకి ఫోన్ చేశాడు. ఫోన్ లిఫ్ట్ చేసి, ఎందుకు ఫోన్ చేశావు, పెట్టే ఫోన్ కోపంగా అరిచింది. వెంటనే ఆర్కే కాల్ కట్ చేశాడు. ఛ, వీడి యాటిట్యూడ్ తెలిసినా కూడా నేను ఎందుకు ఓవర్ చేస్తున్నాను అని మళ్ళీ ఆర్కేకి ఫోన్ చేసింది. ఏంటి యాటిట్యూడ్ చూపిస్తున్నాడు, పోనీలే కదా అని ఫోన్ చేస్తే ఫోజు కొడతావేంటి? I hate you rowdy husky వాయిస్తో అని చైర్ వెనక్కి వాలాడు. అంతే, పాప కోపం ఎగిరిపోయింది. ఓయ్ ఆర్కే, మా తమ్ముడు గురించే కదా ఆలోచిస్తున్నా? మౌనంగా ఉన్నాడు. నాకు తెలుసు, కానీ నువ్వు మరీ ఎక్కువ చించేయకే, తమ్ముడు దగ్గరుండి మన పెళ్లి చేస్తానన్నాడు. ఆ విషయం చెప్పడానికే రౌడీ నీకు ఫోన్ చేసింది. నాకు తెలిసే. హా, నీకెలా తెలుసు? నాకు అలా తెలిసిపోతాయి, ముందు వెళ్ళి భోజనం చేయవే. నువ్వు తినిపిస్తానంటేనే తింటాను.
ఏమైంది నీకు ఈరోజు? I hate you rascal. ఓహోహో రౌడీ, ప్లీజ్ టెంప్ట్ చేయకే, వచ్చేస్తాను. వచ్చే బావా, నీతో చాలా మాట్లాడాలని ఉంది. అంతగా నాతో ఏం మాట్లాడాలని ఉంది? అది ఫ్యూచర్లో మన పిల్లలం, నువ్వు ఇంకా మన ఫ్యామిలీ అని టక్కున ఆగిపోయింది భాను. సారీ బావా, మనకి పిల్లలు పుట్టరు కదా, ఫోన్లో అనేశాను రౌడీ అన్నాడు. లేట్ అయింది కదా బావా, పడుకో, ఉదయం ఫోన్ చేస్తాను అని వెంటనే కాల్ కట్ చేసింది. తనకు తెలియకుండానే కడుపు మీద చేయి వేసుకుని ఏడుస్తూ అలానే కింద కూర్చుంది. అప్పటికే ఇదంతా చూసిన భరత్కి కన్నీరాగదు. ఎందుకక్కా నీలో నువ్వే ఇంత బాధని దాచుకున్నావు, అసలు నీకు ఎందుకు పిల్లలు పుట్టరు, ఏం జరిగిందో నేను తెలుసుకోవాలి అనుకున్నాడు. తన అక్క బాధని చూడలేక భరత్ బాధపడి రూమ్కెళ్ళాడు. కాల్ కట్ చేసిన ఆర్కే పెదవులపై నవ్వు కూడా మాయమైంది. ఎంత బాధని అనుభవిస్తూ ఉంది ఇది, ఏడుస్తుందా అనుకుని వెంటనే కార్ కీస్ తీసుకుని భాను దగ్గరికి వెళ్ళాడు. బావా నువ్విక్కడే ఉండు, నేను భోజనం తీసుకుని వస్తాను అంది ఆద్య. ఆఫీస్ వర్క్ చేసుకుంటున్న అదరు, నాకేం ఆకలిగా లేదే, నువ్వు తిని తొందరగా వచ్చే, నీతో మాట్లాడాలి. ఏం మాట్లాడాలి? ముందు తినేసిరా అన్నాడు. అని రూమ్ నుంచి బయటకొచ్చి అసలు ఆ దేవ బావ మీద ఎందుకు అటాక్ చేయాల్సాడు, చేయాల్సిన అవసరం ఏంటి అని అడిగితే ఈ కంత్రిగాడు నాకు అస్సలు నిజం చెప్పడం లేదు తనలోనే తాను ఆలోచిస్తూ సుహా రూమ్ దగ్గరకు వచ్చి టక్కున ఆగింది. ఎంతో ప్రేమగా తన భార్యకి భోజనం తినిపిస్తున్నాడు. తిను తిను సుహా, ఎందుకు నీ ముఖంలో సంతోషం లేదు? ఆర్కే మీద బెంగ పెట్టుకున్నావా? లేదు అన్నట్టు తలూపుతుంది. మరి సుహా కోపంగా ఫేస్ పక్కకు తిప్పుకుంది. నువ్వు కూడా నా మీద కోపంగా ఉంటావా? ఎప్పుడు చూసినా తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం మీకు అలవాటే కదా అనుకుంది. సుహా మూతి తుడిచి ప్లేట్ పక్కన పెట్టి తను తెచ్చిన పెళ్లి కార్డు సుహాకి చూపించాడు. మహా గుమ్మం దగ్గర నిలబడి ఇదంతా చూస్తూ ఉంది ఆద్య. ఎలా ఉన్నాయి, నీకు నచ్చాయా అన్నాడు. సుహా కోపంగా చూసింది. ఆమె చిన్ పట్టుకుని, నీ బాధ నాకు తెలుసు, కానీ ఇచ్చిన మాట కాదని మళ్ళీ మోసపోవటం నాకు ఇష్టం లేదు సుహా, ప్లీజ్ నువ్వైనా నాతో ప్రేమగా ఉండు. సుహా కంట్లో నీళ్లు తిరిగాయి. అప్పుడే మహా కోసం దేవా సుహా రూమ్ వైపు రావటం చూసిన ఆద్య వెంటనే అదర్వికి చేసిన గాయాలు గుర్తుకొచ్చి, మామయ్య చెప్పమ్మా, మీతో మాట్లాడాలి. అప్పుడే లోపలికొచ్చాడు దేవా. చెప్పు తల్లి, మీ ఫ్రెండ్ ఇదిగో ఈయనున్నారు కదా, అదరు బావని చంపడానికి మనుషులు పెట్టాడు. సుహా షాక్గా చూసింది. ఆద్య, అవును మావయ్య, కావాలంటే ఇప్పటి వరకు ఈయన ఎక్కడున్నారో అడగండి అని దేవా వైపు కోపంగా చూసింది ఆద్య. మహాదేవ్ కూడా షాక్గా చూశాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.